జై మాల, జై జై మాల, జై మాల,
జై మాల, జై జై మాల, జై మాల. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ముఖ్యంగా ఈరోజు అందరం మాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాల నుంచి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని మన రాష్ట్ర నాయకులు మన ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు రెండుసార్లు, ఒకసారి ఆగస్టు ఫస్ట్ రోజున సుప్రీంకోర్టు డెసిషన్ వచ్చినప్పుడు దాని సారాంశం ఏందో తెలియకుండా వారు ఆ రోజు మాలలను కించపరుస్తూ, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. వర్గీకరణ విషయంలో రాష్ట్ర మొత్తం దేశంలో మొట్టమొదటి మేమే అమలు పరుస్తాము, ఆ సారాంశం ఏమాత్రం తెలియకుండా మాట్లాడడం జరిగి ఆ రోజు మాల ఎమ్మెల్యేలను అట్లా మాల జాతిని మొత్తాన్ని కించపరిచిండు. సరే, అదే కాకుండా మేము మళ్ళీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద సభ, మాల సభ జరపడం పెద్ద విజయవంతం అయినా కూడాను మళ్ళీ మొన్న ఒక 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 సంఘం ఒక మీటింగ్లో మన ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదంటే యాక్చువల్గా వాళ్ళు ఒక కమిషన్ వేశారు, రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ వేసింది ముఖ్యమంత్రి గారు. దాంట్లో అందరి యొక్క ఎంపెరికల్ అంటే సుప్రీంకోర్టు యొక్క సారాంశం ఏంటంటే మాల ఎనభై యాభై తొమ్మిది కులాల్లో ఏ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది, రిజర్వేషన్ ఫలాలు ఏ ఏ కులాలు పొందినాయి, ఉన్నటువంటి ఫలాలు అందిన కులాలను ఎంపెరికల్ డేటా తీయమని సుప్రీంకోర్టు డెసిషన్ చెప్పింది. మరి దాని ప్రకారము ఎంపెరికల్ డేటా అంటే ఒక రోజు రెండు రోజులు వచ్చేది కాదు, కనీసము ఒక రెండు సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే యాభై తొమ్మిది కులాల్లో ఏ కులాలు ముందని, ఏ కులాలు అసలు ఈ రిజర్వేషన్ ఫలాలు నోచుకోకుండా ఉన్నాయి అనేది సారాంశం. అట్లాగే తర్వాత వాళ్ళ ఎంపికల డేటానే కాకుండా వాళ్ళు క్రిమిలేయర్ పద్ధతిన ప్రిన్సిపల్ కూడా వాడమని చెప్పి సుప్రీంకోర్టు ఈ క్రిమిలేయర్ పద్ధతికి దేశం మొత్తము దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రిమిలేయర్ పద్ధతి మనకు హోమోజినస్ క్యాస్ట్ వర్తించని చెప్పేసి. అయితే ఎంపిరికల్ డేటా తీయకుండానే మొన్నటి మీటింగ్లో ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి మాలలను కించపరుస్తూ రిజర్వేషన్ ఏబీసీలు నేను తీసి తీరుతా, అయితే అందరికంటే ముందు ఒకసారి ఒకరోజు వెనుక ముందు కావచ్చు కానీ మొత్తం ఏబీసీలు తెస్తా అని చెప్పేసి మళ్ళీ వేసి అడిగి మళ్ళా మాలలు కించపరుస్తూ ఉన్నాడు. ఆయన ఈరోజు మొత్తం కాంగ్రెస్ పార్టీకి మాలలు అండదండగా ఉన్న సంగతి తెలుసు.
ఈరోజు ఏదైతే మాదిగ నాయకుడైన మందకృష్ణ కూడా బీజేపీ సైడు ఉన్నాడు, అయితే మాలలు మొత్తం కూడా కాంగ్రెస్ సైడు మొన్న చాలా మాత్రం వారి సైడే ఓటేసి పార్లమెంట్లో చాలా మంది గెలిపించడం జరిగింది. అటువంటి వ్యక్తులను ఈరోజు అసలు డాటా రాకముందే ఈ విధంగా ఒకవేళ ఎంపిరికల్ డాటా న్యాయ విచారణ తర్వాత ఏమన్నా కానీ మాల మాదిగలకు కానీ మొత్తం యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేస్తా అంటే అందరం కూడా సంతోషపడేవాళ్ళం. కాబట్టి ఆయన యొక్క అనుచిత వ్యాఖ్యలకు, మాల కించపరుస్తున్న వ్యాఖ్యలకు ఈరోజు రాష్ట్ర మాలల సంఘాలు మొత్తం కూడా ఈ అసెంబ్లీ ముట్టడి పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేము నాగర్కర్నూలు నుంచి నేను మాల మేధావుల సమైక్య అధ్యక్షుని, అట్లాగే డాక్టర్ శంకరయ్య గారు executive member, Jetti Venkatesh Mala Mahanadu working president, అందరూ కూడా మేము ప్లాన్ చేసుకుని హైదరాబాద్ ప్లాన్లో ఉన్నప్పుడు ఇక్కడ మమ్మల్ని ప్రివెంటివ్ ప్రివెన్షన్ కింద హైదరాబాద్ పోకుండా ఇక్కడనే ఆపేసి నాగర్కర్నూలులో అరెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మేము ఈ ఇది మొదటి ఇష్యూ, ఇంకా మన ముందు ముందు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రము మరి ముఖ్యమంత్రి ఇల్లు కూడా మేము ముట్టడిచ్చే కార్యక్రమం అయితే దయచేసి ఇప్పుడు ఇప్పటికైనా ముఖ్యమంత్రిగా తేరుకొని ఏ విధంగా డాటా వచ్చిన తర్వాత నీవు ఏ విధంగా న్యాయం చేస్తావో అందరి కులాలకు న్యాయం చెప్పే చేయాలని చెప్పేసి వినతి చేస్తాము. మళ్ళీ మళ్ళీ హెచ్చరిక చేస్తాం మాల మహానాడుకి వెళ్ళి మళ్ళా ఈ సో మొత్తం ఈ సంఘాలకు వెళ్ళి మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు ఆయన నోటి ద్వారా వస్తే మాత్రము డెఫినెట్లీ మళ్ళీ ఒకసారి పెద్ద ఉద్యమం తీస్తాము, వదిలే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే మేమంతా మాలలు కాంగ్రెస్కి అనుకూలం ఉన్నప్పుడు మమ్మల్ని కించపరచడం న్యాయం కాదని చెప్పేసి ఈ విధంగా మనవి చేస్తూ ఉన్నాం.